హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వచ్చేసి నేను కేక్, స్పాంజీ కేక్ తయారు చేయబోతున్నాను, బన్ కేక్. దానికి వచ్చేసి త్రీ కప్స్ మైదా తీసుకున్నాను. Three cups maida, one tablespoon baking baking soda తీసుకున్నాను. తీసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసాను అనమాట.
అమ్మ గంటన గంట ఉంచిందా? అన్న చేతులు నేను ఒకటి పడ్డది.
మొత్తం పిండి మొత్తాన్ని సోడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి స్పూన్తో కలిపేసాను. తర్వాత దాన్ని జల్లెడ పట్టాను.
దొడ్డు చుక్కలు దొడ్డు వస్తాయి కదా, దొడ్డు చుక్కలు ఉంటే రావు,
ఫస్ట్ జల్లెడ పట్టేది ఉండే కానీ పట్టలేదు. పిండి మొత్తాన్ని జల్లెడ పట్టేసుకున్నాక
చిన్న వస్తాయా?
జల్లెడ పట్టేసుకున్నాక బా బౌల్ని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మనం త్రీ కప్స్ పిండి తీసుకున్నాం కాబట్టి one one and half cup sugar తీసుకుంటే సరిపోతుంది.
అమ్మ చక్కగా మొత్తం అయిపోకూడదా?
One and half cup sugar తీసుకున్నాను. దాంట్లో అది మిక్సీ పట్టేసుకొని పిండిలాగా, వీడియోలో చూపిస్తున్నట్టు పిండిలాగా అయ్యేదాకా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగంత ఉప్పు, కొంచెం ఇలాచి, ఫోర్ ఇలాచీలు, ఫోర్ ఎగ్స్ వేసేసుకోవాలి. కొద్దిగా టూ స్పూన్స్ పాలు వేసుకోవాలి. ఇందులోనే ఆయిల్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఆయిల్ని మర్చిపోయాను, లాస్ట్లో వేసాను ఆయిల్. ఇందులోనే ఆయిల్ పెట్టుకొని మిక్సీకి వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఆపి ఆపి అలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా వేసుకోవాలి మిక్సీ పట్టేటప్పుడే. నేను తర్వాత వేసుకున్నాను చూడండి. మొత్తం ఫస్ట్ మనం పిండి జల్లించుకున్నాం కదా, ఆ జల్లించుకున్న పిండిలోని మిక్స్చర్ మొత్తం వేసేయాలి. వేసేసుకొని మొత్తం ఒకటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోవాలన్నమాట.
పోసుకొని ఇట్లా కలపాలి.
కలిపేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని మొత్తం క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు, లూజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలన్నమాట. నేను ఆయిల్ వచ్చేసి మిస్ చేశాను అన్నాను కదా, ఆయిల్ అనేది ఇప్పుడు వేసుకున్నాను అనమాట. నేను అందరూ మిక్సీ వేసినప్పుడు వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ టెక్స్చర్ వస్తే సరిపోతుంది చూడండి.
బ్లడ్ లాగా బ్లడ్ లాగా కనిపిస్తుంది.
నేను నెక్స్ట్ పొయ్యి మీద ఒక పెద్ద బౌ పెద్ద బౌల్ పెట్టుకొని అందులో ఒక గిన్నె బౌల్ వేసుకుంటే సరిపోతుంది.
ఇగో ఇవంతా. అమ్మ నాకు ఇది అవసరం లేదు.
దానికి ఒక ఫైవ్ మినిట్స్ హీట్ కానివ్వాలి.
అమ్మ నాకు ఇది వద్దు. అమ్మ నాకు ఇది వద్దు.
ఫైవ్ మినిట్స్ హీట్ కానివ్వాలి బౌల్ని.
పేపర్ కొంచెం పిండి ఉండే.
అది హీట్ అయ్యే వరకు నేను టూ ప్లేట్స్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మొత్తం ఈవెన్గా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట టూ ప్లేట్స్కి. అందులో తర్వాత మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని వచ్చేసి దాంట్లో వేసేసుకొని వేసుకున్నాను అనమాట. చూడండి, టూ ప్లేట్స్కి ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసేసాను. మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని అందులో వేస్తున్నాను.
చూడండి, రెండు ప్లేట్లలో వేసేస్తున్నాను. మొత్తం బ్యాటర్ మొత్తం టూ ప్లేట్స్లో నాకు సరిపోయిందనమాట. నేను టూ కేక్స్ చేయాలనుకున్నాను కాబట్టి ఇలా ప్లేట్లలో చేస్తున్నాను. లేదంటే మనం ఒక లోతు మందటి బౌల్ తీసుకొని అన్నా చేసుకోవచ్చు. దాన్ని ఇలా ట్యాప్ చేయాలన్నమాట. టూ టైమ్స్ ట్యాప్ చేసి దానికి ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే ఫిల్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఫిల్ చేసాక దాన్ని స్టవ్ మీద పెట్టేసేయాలి. స్టవ్ మీద పెట్టి forty forty to forty five minutes పెట్టాలి. అప్పుడు కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చెక్ చేశాను, కేక్ అనేది కాలేదు. ఇంకా స్పూన్ గుచ్చి చూస్తే దానికి అతుక్కుంది. అందుకే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చేస్తే కేక్ అనేది మనకి రెడీ అయ్యి ఉంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ మీద తీసి పక్కన పెట్టినాక చల్లగా అయ్యి చల్లగా అయినాక మనం ప్లేట్స్ ప్లేట్స్ నుండి కేక్ అనేది సపరేట్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడు మనం సపరేట్ చేస్తే ఆ ప్లేట్కి అనేది అతుక్కపోతుంది అనమాట కేకు. అందుకనే చల్లగా అయినాక మనం సపరేట్ చేయాలి. చూడండి, ఇప్పుడు నేను తీస్తున్నాను కదా, అలా మొత్తం వచ్చేస్తుంది అనమాట. చల్లగా అయినాక చేస్తే, వేడిగా ఉన్నప్పుడు అయితే రాదనమాట.
అమ్మ, నువ్వు ఇప్పటిదాకా కొంచెం కొంచెం నోట్లు వేసుకుందాను, అట్లా అయిపోయింది.
మంచిగా చాలా బాగా కుక్ అయిందనమాట. స్పాంజీగా మెత్త మెత్తగా కూడా వచ్చింది.
ఏంటిది, ఇది కూడా లాగా అయిపోయి
రెండు కేకులు అయితే బాగా కాలాయి. నేను టేస్ట్ చేస్తున్నాను ఎలా వచ్చింది అనేసి టేస్ట్ చేసి చూస్తున్నాను.
నాకు కనిపించింది, మేక కనిపించింది.
చూడండి, నేను టేస్ట్ అయితే చేశాను కొద్దిగా తీసుకొని, మెత్తగా అయితే వచ్చింది. తిని చూస్తున్నాను, చాలా టేస్ట్ అయితే బాగా అనిపించింది. ఆ పిల్లలకు కూడా ఇచ్చాను, వాళ్ళకు కూడా నచ్చింది కేకు.
వాళ్ళకి ఇది మా.
మంచిగా వచ్చింది, మెత్తగా అయితే ఉంది అని చెప్పిండ్రు వాళ్ళు. చూడండి, కాలుతుంది కానీ వాళ్ళకి ఎప్పుడు తినాలని ఆతృత ఎక్కువైంది, వాళ్ళు తింటున్నారు. తినగానే మంచిగా ఉందంటే చెప్పారు. Thank you for watching. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.